Niku nenunna Part Two. రచన అంగులూరి అంజనాదేవి గారు. మనోహర్ మనసంతా అన్నయ్య వస్తున్నాడన్న ఉత్సాహంతో నిండి ఉంది. పెద్దన్నయ్య అప్పుడప్పుడు వస్తుంటాడు. రెండో అన్నయ్య ఎప్పుడూ రాడు. కారణం ఆయనకు సెలవులు తక్కువ. ఎప్పుడో మెరుపులా తలక్కున మే కనిపించి అప్పుడే వెళ్ళిపోతాడు. ఇప్పుడు వస్తున్నది రెండో అన్నయ్య. అందుకే పట్టరాని సంతోషం మనోహర్కి. మధ్యాహ్నం రెండు గంటలయింది. ఆ రోజే మనోహర్ అన్నయ్య వదిన వస్తానన్నది. వెంటనే స్టేషన్కెళ్ళాడు మనోహర్. వాళ్ళ రాకను తలుచుకుంటూ సంతోషంగా ట్రైన్ దగ్గరికి వెళ్ళాడు. అందరూ దిగుతున్నారు. కానీ మనోహర్ ఎదురు చూసే వాళ్ళ రెండో అన్నయ్య వదిన మాత్రం రాలేదు. తిరిగి ఇంటికెళ్ళలేదు మనోహర్. అక్కడే ఓ గంట వెయిట్ చేశాడు. తర్వాత ట్రైన్లో కూడా వచ్చింది. అందులో కూడా రాలేదు. టైం చూసుకున్నాడు. ఐదు గంటలయ్యింది. రేపొస్తారన్న ఆశతో ఇంటికెళ్ళిపోయాడు మనోహర్. అన్నయ్య వస్తాడని ఎదురు చూస్తున్న మనోహర్కి టెలిగ్రామ్ వచ్చింది. తన అన్నయ్య రావడం లేదన్న ఆ టెలిగ్రామ్ చూడగానే నిరుత్సాహం అనిపించింది మనోహర్కి. బెడ్ పైన పడుకొని బుక్ పట్టుకున్నాడు. చదవబుద్ధి కాలేదు. ఆలోచిస్తూ పడుకున్నాడు. కృష్ణ హరి లేకపోవడం వల్ల ఒంటరిగా అనిపిస్తోంది. అమ్మాయి మధు, ఇవాళ నీకు సెలవేగా అంటూ అడిగింది మధురిమను వసంతమ్మ. అవునమ్మా అని సమాధానం చెప్పింది మధురిమ. మన పక్కింటి యశోదమ్మ గుడికి వెళ్తోందట. వాళ్ళమ్మాయి కూడా వస్తుంది గుడికి. ఒక్కటివే ఉండకపోతే మాతో రాకూడదు అంటూ గుడికి వెళ్ళే ప్రయత్నం చే మీదనే రెడీ అవుతోంది వసంతమ్మ. మాకు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, నేను చదువుకోవాలి, నువ్వు వెళ్ళిరా అమ్మా, బాబుని నేను చూసుకుంటాను అంది మధురిమ. సరే నీ ఇష్టం, అలాగే చదువుకో. బాబు జాగ్రత్త మరి, వాడసలే ఒక చోట నిలవట్లేదు, నడక వచ్చినప్పటి నుండి అలాగే అంది మధురిమ. స్టవ్ మీద పాలున్నాయి, కాస్త చూడు, పిల్లి వస్తుందేమో, రాత్రికి బాబు తాగడానికి పాలు కావాలి అంది వసంతమ్మ. అబ్బబ్బా, అదంతా నాకు తెలుసు, ఇక నువ్వెళ్ళమ్మా అంది మధురిమ. వసంతమ్మ గుడికి వెళ్ళింది. ఇల్లంతా నీట్గా ఉంటేనే చదువుకోవాలనిపిస్తుంది మధురిమకు. ఆ రోజు ఆదివారం కాబట్టి ముందు ఇల్లు సర్దుకోవాలనుకుంది మధురిమ. వెంటనే ఆ పనిలో పడిపోయింది. అవి ఇవి సర్దేటప్పటికీ ఓ గంట గడిచింది. పని మీదనే లీనమై వేరే విషయాలు పట్టించుకోకుండా ఇల్లంతా సర్దేసింది మధురిమ. ఈ లోపల బాబు గుర్తొచ్చాడు. అటూ ఇటూ చూసింది. బాబు కనిపించలేదు. ఇల్లంతా వెతికింది. బాబు లేడు. ఆడుకుంటూ కూర్చుంటాడని కొన్ని బొమ్మలు ముందేసి ఇంతసేపు పనిలో పడిపోయింది మధురిమ.
ఆడుకుంటూ ఆడుకుంటూ ఎటు వెళ్ళాడో ఏమో. వెంటనే పక్కి పక్కకెళ్ళి చూసింది. ఆ రెండు ఇళ్ళకి తాళాలు వేసి గుడికి వెళ్ళారు. ఇక మిగిలింది స్టూడెంట్స్ ఉండే ఇల్లు ఒక్కటే. ఆ నాలుగు వాటాలకి ఒకే వరండా ఉండేలాగా కట్టించారు మధురిమ నాన్నగారు. బాబు రోడ్డు మీదికెళ్లే ఛాన్స్ లేదన్నట్లుగా గేటు వేసి ఉంది. ఆశగా చుట్టూ చూసింది. బాబు జాడలేదు. మధురిమలో క్షణక్షణానికి భయం ఎక్కువవుతోంది. కాళ్ళ కింద భూమి కదులుతున్నట్లు అదిరిపోతుంది. ఏం చేయాలో అర్థం కాక గుండెలు దడదడా కొట్టుకుంటున్నాయి. ఏడుపొచ్చేలా ఉంది. అంతలో వచ్చి రాని బాబు మాటలు స్టూడెంట్స్ ఉండే ఇంటిలో నుంచి వినిపించాయి. ప్రాణం వచ్చినట్లు అయింది మధురిమకి. పరిగెత్తుకుంటూ పక్క ఇంట్లోకి వెళ్ళింది. మనోహర్ ఒక్కడే ఉన్నాడు. బెడ్పై పడుకొని ఉన్న మనోహర్ గుండెలపై కూర్చొని ఉన్నాడు బాబు. తన బుల్లి బుల్లి చేతులతో మనోహర్ చెంపల్ని తాకుతూ ముద్దు ముద్దుగా వచ్చి రాని మాటలు మాట్లాడుతున్నాడు. ప్రస్తుతం ఒంటరిగా ఉన్న మనోహర్కి బాబు మాటలు ఆనందాన్ని కలిగిస్తున్నాయి. బాబును చూడగానే తేలిగ్గా ఊపిరి పీల్చుకుంది మధురిమ. బాబు మాటల్లో పడి తన గదిలోకి వచ్చిన మధురిమను గమనించలేదు మనోహర్. బాబెలా వచ్చాడు మీ దగ్గరికి అంటూ బాబును తీసుకోబోయింది మధురిమ. అప్పుడు చూశాడు మధురిమను మనోహర్ అంత దగ్గరగా. మధురిమను చూస్తానని కలలో కూడా అనుకోలేదు మనోహర్. అలా చూడడం మధురంగా ఉంది మనోహర్కి. బాబు మధురిమ దగ్గరికి రానందుకు ఆశ్చర్యపోయింది మధురిమ. బాబును అలాగే ఎత్తుకొని లేచి కూర్చున్నాడు మనోహర్. మర్యాదపూర్వకంగా మధురిమ వైపు చూస్తూ కూర్చోండి అన్నాడు. నేను కూర్చోటానికి రాలేదు, బాబునివ్వండి అంది మధురిమ. పిన్ని తనని తీసుకెళ్తుందని బాబు గ్రహించాడు. పిన్ని దగ్గరికి రావడం ఇష్టం లేనివాడిలా మనోహర్ మెడ చుట్టూ రెండు చేతులు వేసి ముఖాన్ని మనోహర్ గుండెలకి చేర్చి గట్టిగా హత్తుకున్నాడు బాబు. బాబు అలా హత్తుకోవడం గమ్మత్తుగా ఉంది మనోహర్కి. బాబు తలపై చేయి వేసి ప్రేమగా నిమురుతూ మెల్లగా నవ్వాడు మనోహర్. ఆ నవ్వు మనోహరంగా ఉంది. ఆ నవ్వు చూడగానే తామరాకు నీటి బిందువు కదిలినట్లు మధురిమలో ఏదో కదలిక. మధురిమ వైపు చూశాడు మనోహర్. మధురిమ పోలికలు బాబు ముఖంలో స్పష్టంగా కనిపిస్తున్నాయి. బాబు చాలా బాగున్నాడండి, మాటలింకా ముద్దొస్తున్నాయి. బాబుతో గడుపుతుంటే టైం తెలియట్లేదు. ఈ బాబు మీకేమవుతాడు అని అడిగాడు మనోహర్. కొడుకవుతాడు అని అంది మధురిమ. మీ కొడుకా కాదు కదా అన్నాడు మనోహర్. ఆ బాబు మధురిమ కొడుకు కాదని తెలుసు. అయినా ఏదో ఒక నెపంతో మధురిమతో మాట్లాడాలని ఉంది మనోహర్కి. బాబుని ఇవ్వండి, నేను వెళ్ళాలి అంది మధురిమ. మీకు భయం ఎక్కువలా ఉంది నవ్వాపుకుంటూ మధురిమ కళ్ళలోకి సూటిగా చూస్తూ అన్నాడు. మీకెలా తెలుసు అన్నట్లుగా మనోహర్ వైపు చూసింది. చూస్తేనే తెలుస్తోంది. పైగా రోజు నాకు మీ మాటలు వినిపిస్తుంటాయి. మీరు భయపడడం, మీ అమ్మగారు మీకు ధైర్యం చెప్పడం అన్నాడు మనోహర్. ఎంతో కాలంగా పరిచయమున్న వ్యక్తిలా అనిపిస్తున్నాడు మనోహర్. ఆ మర్చిపోయాను, మీ పేరు తెలుసుకోవచ్చా అన్నాడు. నా పేరు నిజంగానే మీకు తెలియదా అంది. తెలుసు, అందుకేగా మర్చిపోయాను అని చెప్పాను. మీ నోటితో ఒక్కసారి చెప్పారనుకోండి, ఇక జన్మలో మర్చిపోను. మధురిమ వెరీ గుడ్, మీ పేరు కూడా మీ బాబులాగే అందంగా ఉంది. బాబు మా అక్కయ్య కొడుకు చాలా ప్రశాంతంగా చెప్పింది. మనోహర్ని చూస్తుంటే మధురిమకు కూడా మాట్లాడాలనిపిస్తోంది. అది నాకెప్పుడూ తెలుసు. అయినా మిమ్మల్ని చూస్తుంటే ఇంత పెద్ద కొడుకు ఉన్నాడని ఎలా అనుకుంటాను చెప్పండి అన్నాడు మనోహర్. నవ్వింది మధురిమ. మధురిమ నవ్వింది మనోహర్ మాటలకి కాదు, బాబు తన దగ్గరికి రాకపోవడం చూసి. అదే క్షణంలో హరి కృష్ణ లోపలికి వచ్చారు. మనోహర్ అన్నయ్య వదిన వచ్చి ఉంటారని పలకరించి వెళ్ళాం వెళ్దామని వచ్చారు వాళ్ళు. గదిలోకి రాగానే మనోహర్తో మాట్లాడుతున్న మధురిమను చూసి షాక్ అయ్యారు. మనోహర్ స్నేహితుల్ని చూడగానే మధురిమ మనోహర్ దగ్గరున్న బాబును లాక్కొని వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోయింది. అలా వెళ్తున్న మధురిమను చూడగానే అదోలా అయ్యారు హరి కృష్ణ. వాళ్ళు లేని టైంలో ఒంటరిగా ఉన్న మనోహర్ దగ్గరికి మధురిమ రావడం ఏదోలా అనిపించింది వాళ్ళకి. పక్క ఇళ్ళకి తాళాలు వేసి ఉండడం చూసి మరోలా అనుకున్నారు. అన్నయ్య వదినలు రాకపోవడం చూసి వాళ్ళ ఆలోచనలు ఇంకోలా మారాయి. మనోహర్ దగ్గర కొద్దిసేపు కూడా కూర్చోకుండా ఏదో పని ఉన్నట్లు బయటికెళ్లారు కృష్ణ హరి. చూడరా కృష్ణ, మనోహర్ ఎంత కన్నింగో, దొంగలేటరు సృష్టించి మనల్ని పక్కదారి పట్టించాడు. మనం వాడి మాటలు నిజమని నమ్మి రామకృష్ణ రూమ్కి వెళ్ళాము. ఆ అమ్మాయి కోసం వాడు మనల్ని వెర్రి వెధవల్ని చేశాడు కదరా అన్నాడు హరి. మనోహర్పై కోపంగా ఉంది హరికి. నువ్వు తొందరపడుతున్నావు హరి. ఆ రోజు మనం వెళ్తామంటే వాడు వద్దన్నాడు. మనమే బలవంతంగా వెళ్ళాము. వాడు మనల్ని పంపలేదు అన్నాడు కృష్ణ. కృష్ణకు మనోహర్ మనసు బాగా తెలుసు. అల్లరి చిల్లరి వాడు కాదని కూడా తెలుసు. కానీ ఇంటి ఓనర్ వాళ్ళ అమ్మాయి ఒంటరిగా ఉన్న మనోహర్ దగ్గరికి ఎందుకుందో కృష్ణకు కూడా అర్థం కాలేదు.
చూడు కృష్ణ, పక్కింటి అమ్మాయితో ఎంజాయ్ చేస్తాను, మీ ఫ్రెండ్ రూమ్కి వెళ్ళండి అని డైరెక్ట్గా ఎవరు చెప్పరురా, మనమే అర్థం చేసుకోవాలి. ఇప్పుడు అర్థమైంది కదా, ఇక మన బ్రతుకంతా రామకృష్ణ రూమే షూర్ అన్నాడు హరి. మరీ అంత దారుణంగా మాట్లాడకురా, నువ్వెంత చెప్పినా మనోహర్ ఆ అమ్మాయిని ప్రేమించాడంటే నేను నమ్మను. ఎందుకంటే వాడికి వాళ్ళ అక్కయ్య కూతురు పద్మ ఉంది, వాడు పెళ్లి చేసుకునేది పద్మనే, ఇంకెవరిని చేసుకోడు. నువ్వు ఆలోచించేదంతా రాంగ్ అన్నాడు కృష్ణ. ఓహో, నువ్వు ఆ రూట్లో వస్తున్నావా? ప్రేమించేంత సీన్ లేదమ్మా అక్కడ, జస్ట్ టైంపాస్ అంతే. ఇలాంటి కేసులు నా ఎయిత్ క్లాస్ నుండే నా కళ్ళలో పడుతున్నాయి. నాకు అనుభవం ఎక్కువ, ఇలాంటి క్యారెక్టర్లని ప్రేమలు విరహాలు ఉండవు అంటూ జీవిత సత్యం చెప్తున్న వాడిలా కృష్ణ ముఖంలోకి చూశాడు హరి. హరి మాటలు కృష్ణకు నచ్చలేదు. మరీ అంత చీప్గా తీసేయకురా మనోహర్ని, వాడు చాలా డీసెంట్, సెవెంత్ క్లాస్ నుండి మనోహర్ ఫ్రెండ్ని నేను అన్నాడు కృష్ణ. అందుకే నువ్వు నీ కళ్ళతో చూసినట్టే నటిస్తున్నావు, నేనలా కాదు. ఇలాంటి విషయాలను కళ్ళతో చూడకపోయినా వాసన చూసి పసిగట్టగలను, నన్నెప్పుడూ తక్కువగా అంచనా వేయకు అన్నాడు హరి. హరికి నచ్చ చెప్పడం సాధ్యం కాదు అనుకున్నాడు కృష్ణ. ఇక పోనివ్వరా హరి, మనకెందుకు వాదన, ఎవరి వ్యక్తిగత జీవితం వారిది, జడ్జిమెంట్ చెప్పడానికి మనమెవరం అన్నాడు కృష్ణ మనోహర్పై అభిమానంతో. హరి అనుమానించినంత తేలిగ్గా కృష్ణ అనుమానించలేకపోతున్నాడు హరి. నచ్చజెప్పాడు. హరి వినలేదు. కృష్ణకి అంతా అయోమయంగా ఉంది. ఇద్దరూ కలిసి రామకృష్ణ రూమ్కి వెళ్ళారు. గుడికి వెళ్ళి అప్పుడే ఇంటికొచ్చిన వసంతమ్మ ఇంటి ముందు ఆటో దిగుతున్న అల్లుడిగారిని చూసి, మధు మీ బావగారు వస్తున్నారు అంటూ రంగారావుకి గుమ్మంలోనే ఎదురుపడి లోపలికి ఆహ్వానించింది. కుశల ప్రశ్నలు వేస్తూ కుర్చీ చూపింది. రంగారావు కూర్చున్నాక మంచినీళ్లు ఇమ్మని మధురిమకు చెప్పింది. మధురిమకు బావంటే గౌరవం, భక్తిభావం ఉన్నాయి. మంచినీళ్లు ఇస్తూ రంగారావుని పలకరించింది మధురిమ. వసంతమ్మ కొద్దిసేపట్లో పనంతా ముగించుకొని తీరిగ్గా ఒకచోట కూర్చుంది. బాబుని ఆడిస్తూ మధురిమ కూడా తల్లి పక్కనే కూర్చుంది. ఆడుకుంటున్న బాబును ఆప్యాయంగా దగ్గరకు తీసుకుని తన దగ్గర కూర్చోబెట్టుకున్నాడు రంగారావు. రంగారావు వసంతమ్మ పెద్ద కూతురు భర్త. రంగారావుకి భార్యంటే ప్రాణం. ఆ భార్య చనిపోవడంతో మతిపోయిన వాడిలా తయారయ్యాడు. ఆ దిగులు నుండి కోలుకోవడానికి కొంతకాలం పట్టింది రంగారావుకి. అల్లుడి ఆ స్థితిలో చూసి చలించిపోయిన వసంతమ్మ బాబుని తన దగ్గరే ఉంచుకొని పెంచుకుంటోంది. రంగారావు భార్య కన్నుమూసే చివరి క్షణాల్లో ఆయన్ను కోరిన ఒకే ఒక్క కోరిక తన చెల్లెలు మధురిమ పెళ్లి చెయ్యమని. మధురిమ పెళ్లి చేయటం తన బాధ్యత అని భార్యకి ఆ రోజే మనస్ఫూర్తిగా మాటిచ్చాడు. అందుకే భార్య లేకపోయినా అత్తగారిల్లు మరిచిపోలేదు రంగారావు. రంగారావుకి వాళ్ళ బాబాయ్ ఈ మధ్యనే శ్యామలతో రెండో పెళ్లి జరిపించారు. తగినంత టైం లేక ఎవరినీ పిలవలేదు. శ్యామల చాలా మంచి మనిషి. రంగారావుని ప్రేమగా చూసుకుంటోంది. నాకు ఫ్యాక్టరీ వదిలి రావాలంటే వీలు దొరకడం లేదు అత్తయ్య గారు. మిమ్మల్ని బాబుని చూసి రమ్మని శ్యామల ఒక్కటే గోల చేసి పంపింది. మధురిమ తన సొంత చెల్లెలితో సమానమని, త్వరగా పెళ్లి చేసే ఏర్పాటు చేయమని తొందర పెడుతోంది. ఎలాగూ మధురిమ పెళ్లి బాధ్యత నాపై ఉంది కాబట్టి నేను సరే అన్నాను. నా మాట ఏదీ కూడా కాదనదు శ్యామల. అది నా అదృష్టం. మీకు తెలియకుండా శ్యామలను పెళ్లి చేసుకున్నందుకు ఏమీ అనుకోకండి అత్తయ్యగారు అన్నాడు రంగారావు. కూతురు లేకపోయినా అల్లుడు తన కుటుంబానికి కొండంత అండగా ఉన్నందుకు సంబరపడింది వసంతమ్మ. ఇంతగా చెప్పాలా బాబు, అనుకోవడానికి ఏముంది ఇందులో? పోయిన వాళ్ళు ఎలాగూ రారు, ఉండేవాళ్ళైనా సంతోషంగా ఉండాలి కదా. నీకు మాత్రం ఏం వయసుంది? అమ్మాయి పోయిన వెంటనే నేను కూడా నీకు పెళ్లి చేసుకోమనే చెప్పాను. కానీ అప్పట్లో నీ మనసు పెళ్లికి అంగీకరించలేదు. పోన్లే, ఇప్పటికైనా పెళ్లి చేసుకున్నావు, దానికి సంతోషంగా ఉంది అంది వసంతమ్మ. ఇంకో విషయం అత్తయ్య గారు, మన మధురిమకు ఓ సంబంధం చూశాను. అబ్బాయి ఎంఏ చదవాలని యూనివర్సిటీలో చేరాడు. కానీ ఈ మధ్యన సబ్ ఇన్స్పెక్టర్గా సెలెక్ట్ అయ్యాడట. ఏదో తేదీనాడు అమ్మాయిని చూడడానికి వస్తామన్నారు. అన్ని ఏర్పాట్లు చేసి పెట్టండి, ఆ రోజు నేను శ్యామల వస్తాము అన్నాడు రంగారావు. అప్పుడే మధురిమ పెళ్ళికేం తొందర బాబు, కనీసం డిగ్రీ అయినా పూర్తి చేయందే అంది వసంతమ్మ. డిగ్రీదేముందిలేండి, తర్వాతైనా చేసుకోవచ్చు, ముందు పెళ్ళి కానివ్వండి. ఈ సంబంధం మంచిది, ఇలాంటి సంబంధాలు మళ్ళీ మళ్ళీ రావు, ఇప్పుడు మనం తొందరపడడం మంచిది అన్నాడు రంగారావు. ఆలోచిస్తూ తలదించుకుంది వసంతమ్మ. మీరంతగా ఆలోచించాల్సిందేం లేదు అత్తయ్య గారు, మధురిమ బాధ్యత తీరితే మీకు కూడా ప్రశాంతత దొరుకుతుంది. ఆ తర్వాత మీరెక్కడ ఉండవలసిన అవసరం కూడా ఉండదు. శ్యామలను మీ పెద్ద కూతుళ్ళ భావించి మీరు నా దగ్గరే ఉండొచ్చు. బాబుకి కూడా మీ అవసరం చాలా ఉంది అన్నాడు బాబు తలను ప్రేమగా నిమురుతూ. రంగారావు చెప్పింది సబబుగానే అనిపించింది వసంతమ్మకి. కూతురికి పెళ్లి చేయాలని ఏ తల్లికైనా ఉంటుంది. సరే నీ ఇష్టం బాబు అంది వసంతమ్మ. వచ్చిన అవకాశం పోగొట్టుకోకూడదనే ఆమె ఆలోచన.
వాళ్ళ మాటలు వింటున్న మధురిమలో ఏ భావము స్పష్టంగా లేదు. చదువుకుంటే మంచిదే, భవిష్యత్తు బాగుంటుంది, పెళ్ళైనా మంచిదే, తల్లికి బాధ తప్పుతుంది, బాధ్యత తీరుతుంది, ఏదో ఒకటి జరుగుతుంది కాబట్టి దేని గురించి అంతగా ఆలోచించవలసిన అవసరం లేదనిపించింది మధురిమకి. రంగారావు పెళ్ళికొడుకు గురించి వివరాలు చెబుతుంటే ఆసక్తిగా వింటూ కూర్చుంది వసంతమ్మ. ఫస్ట్ బెల్ ఇంకా కొట్టలేదు. కాలేజీకి ముందుగా వచ్చిన మధురిమ, సుజాతలు కాలేజీ వెయిటింగ్ రూమ్లో కూర్చున్నారు. ఇంగ్లీష్ నాకు కొంచెం కష్టంగా ఉంది సుజా అంటూ ముద్దుగా మాట్లాడింది మధురిమ. అందులో అంత టఫ్ ఏమనిపించలేదే, నాకైతే ఈజీగానే ఉంది. అక్కడక్కడ అర్థం కాకపోతే నేను మా అన్నయ్యతో చెప్పించుకుంటాను అంది సుజాత. నాకు అవకాశం లేదు సుజా, క్లాసులో వినటం తప్ప ఇంటికెళ్తే చెప్పేవాళ్ళెవరూ లేరు అంది బాధగా. ఎందుకు లేరు? మీ ఇంట్లో అద్దెకుండే ఆ మనోహర్ ఉన్నాడుగా, అడిగి చెప్పించుకో. మనోహర్తో డౌట్స్ అడిగి చెప్పించుకునేంత పరిచయం లేదు నాకు. నిజంగా లేదా? మరి మా అన్నయ్య తెలుసా? అసలు మీ అన్నయ్య ఎవరో కూడా నాకు తెలియదు. అబ్బో, ఏమో అనుకున్నా, నీ దగ్గర దాచుకోదగ్గ విషయాలు చాలానే ఉన్నాయి, అలాగే దాచుకో దాచుకో అంది సుజాత. సుజాత ఏమంటున్నదో మధురిమకు అర్థం కాలేదు. మధురిమ బాగా నటిస్తుందని సుజాతకి అర్థమైంది. ముసుగులో గుద్దులాట ఎందుకు గాని నేనొకటి అడుగుతాను, చెబుతావా మధు? అడుగు సుజా, చెబుతాను. మనోహర్ ఎలా ఉంటాడు మధు? బాగుంటాడా? నీకు నచ్చాడా? చెప్పు మధు, నా దగ్గర దాపరికం దేనికి? నీకేదైనా హెల్ప్ కావాలంటే చేసే వాళ్ళలో నేనే మొదటిదాన్ని కదా, నీకు తెలుసు కదా, వేరే చెప్పాలా అంది సుజాత. నువ్వేమంటున్నావో నాకు అర్థం కావట్లేదు సుజాత అంది ఎలాంటి తడబాటు లేకుండా మధురిమ. మధురిమ ముఖం చూస్తుంటే సుజాతకి ఎలాంటి అనుమానం రాలేదు. తనే పొరబడుతున్నానేమో అనుకుంది. చూడు మధు, మీ ఇంట్లో అద్దెకి ఎవరుంటున్నారో చెప్పనా? చెప్పు. మనోహర్, కృష్ణ, హరి ఉంటున్నారు. హరి మా అన్నయ్య. మా అన్నయ్యకి మా ఇంట్లో చదువుకోవడానికి డిస్టర్బెన్స్గా ఉంటుందని రోజు మనోహర్ వాళ్ళ దగ్గరే ఉంటాడు. మా అన్నయ్య నీకు తెలియకపోయినా మా అన్నయ్యకి నువ్వు బాగా తెలుసు అంది సుజాత. మధురిమ ఏదో మాట్లాడబోయింది కానీ మాట్లాడలేదు. అమ్మాయిలు మొత్తం వెయిటింగ్ రూమ్ నిండారు. థర్డ్ బెల్ కొట్టగానే ఎవరి క్లాసుకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకొందరు మాత్రమే మిగిలారు. అంతలో అక్కడికి సుజాత ఫ్రెండ్ వచ్చింది. ఫ్రెండ్ని చూడగానే ఈ పూట అవర్స్ అన్నీ లీజర్ ఇంటికెళ్ళిపోదాం అంది సుజాత. ఇప్పుడే ఇంటికెందుకే, బోర్, ఏదైనా పిక్చర్కి వెళ్దాం, ఎలాగో క్లాసులు లేవు కదా. అమ్మో పిక్చర్కా, వద్దు, మా అన్నయ్య ఒప్పుకోడు అంది సుజాత. అడిగి చూడు సుజా, మీ అన్నయ్య కాదనరు, తప్పకుండా పంపిస్తారు. ఏదైనా నువ్వు అడిగేదాన్ని బట్టి ఉంటుంది. అడిగితే ఏమంటాడో తనలో తనే నసిగింది సుజాత. అడిగి చూడు, మన ప్రయత్నం మనం చెయ్యాలి కదా. సరే అడుగుతాను, మీరంతా మా ఇంటికి రండి, మా అన్నయ్య దగ్గర పర్మిషన్ తీసుకొని మీతో కలిసి సినిమాకి వస్తాను అంది సుజాత. ఓకే అంటూ అంతా సుజాతతో బయలుదేరారు. మధురిమ కొంత దూరం సుజాత వాళ్ళతో కలిసి నడిచింది. తన ఇల్లు రాగానే వెళ్ళిపోయింది. మధురిమను ఎప్పుడైనా వాళ్ళు సినిమాకి రమ్మని పిలవరు. కారణం మధురిమకు ఇంట్లో బాబు పని ఉంటుందని వాళ్ళకి తెలుసు. ఫ్రెండ్స్ మొత్తం సుజాత ఇంటికి వెళ్ళారు. అందరినీ ముందు హాల్లో కూర్చోబెట్టి లోపలికెళ్ళింది సుజాత. ఏమ్మా సుజా, అప్పుడే వచ్చావు? సుజాతను చూడగానే ప్రశ్నించాడు హరి. హరి కాలేజీకి వెళ్ళలేదు. మనోహర్ వాళ్ళ రూమ్కి కూడా వెళ్ళలేదు. తమ్ముళ్ళు క్యారమ్స్ ఆడుతుంటే చూస్తూ కూర్చున్నాడు. ఈరోజు కొంతమంది లెక్చరర్ సెలవు పెట్టారు అన్నయ్య అంటూ బుక్స్ టేబుల్పై పెట్టి అన్నయ్యను పక్కి పక్కకి పిలిచింది సుజాత. నీదంతా ఒట్టి అపోహ అన్నయ్య. మనోహర్తో మధురిమకు పెద్దగా పరిచయమే లేదు. ఇంతకు ముందే అడిగి చూశాను. ఏదైనా అలాంటిది ఉంటే నాతో తప్పకుండా చెబుతుంది. అలాంటిదేం లేదన్నయ్యా అంది సుజాత. లేదన్నయ్యా లేదన్నయ్యా అని నువ్వలా నాలుగు సార్లు అన్నంత మాత్రాన వారిద్దరి మధ్య ఏం లేకుండా పోతుందా అంటూ కోపంగా చూశాడు హరి. మధురిమ మాట ఎంతగానో లే లోపలెక్కడ దాగి ఉందా ఆవేశం తన్నుకొచ్చేది అతనిలో. అదే ఊరు అయ్యుండి కూడా తనని కాదని ఎక్కడి నుండో వచ్చిన మనోహర్తో చేయి కలిపిందని కసిగా ఉంది. అదీకాక హైస్కూల్లో చదువుతున్నప్పటి నుండే మధురిమ అంటే హరికి కోరిక. కానీ హరిని ఎప్పుడూ పట్టించుకోదు మధురిమ. నువ్వు అనవసరంగా ఆవేశపడకన్నయ్యా, నాకు చిన్నప్పటి నుండి మధురిమ మనస్తత్వం ఎలాంటిదో బాగా తెలుసు. నాకెందుకో నీ మాటల మీద నమ్మకం కలగట్లేదు అంది సుజాత. సరే నమ్మకు, నన్ను వదిలేయ్. మరి మీ ఫ్రెండ్స్ చెబితే నమ్ముతావా అన్నాడు హరి. ఏ రూట్లో వెళితే సుజాతను నమ్మించవచ్చో హరికి తెలుసు. మా ఫ్రెండ్స్కి కూడా తెలుసా ఆశ్చర్యపోతూ అడిగింది. మీ ఫ్రెండ్స్కి ఏం కర్మ, ఊరంతా తెలుసు. తెలిసినా తెలియనట్లే ఉంటున్నారు. కావాలంటే అడిగి చూడు, ఇలాంటివి ఎక్కువ రోజులు దాగవు అన్నాడు హరి. ఎక్కడ నిప్పు పెడితే బలంగా రాజుకుంటుందో బాగా తెలుసు హరికి. అదేంటో తెలుసుకోవాలన్న తాపత్రయం ఎక్కువైంది సుజాతలో. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని వీడియోస్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.